ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vashistam ఉపశమ ప్రకరణము నాలుగు వందల నలభై నాలుగవ భాగం. వశిష్ఠులు వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, రామా, అసలు చిత్తం అంటే మనసు అంటే అర్థం తెలుసా అయ్యా నీకు? మనసు అంటే ఏంటో తెలుసా? చెప్తున్నా విను అంటున్నారు. ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పారు, మళ్ళీ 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 పునరుక్తి దోషం లేదు. మళ్ళీ మళ్ళీ ఆ యొక్క భావన దృఢతరం కావడానికి రిపీటెడ్గా చెప్తూనే ఉంటారు, మనం చెప్పుకుంటూనే ఉంటాం. ఏంటి మనసు అంటే? దేని వలనైతే అనాత్మైనటువంటి వస్తువుని ఆత్మగా భావించబడుతుందో, చిత్తం మనసు దుర్మార్గమైంది. ఇది ఇది ఏం చేస్తుంది? అనాత్మ పదార్థాలన్నింటినీ అనాత్మ పదార్థాన్ని చూచి దాన్ని ఆత్మగా అది భావిస్తుంది. అంటే ఉల్టా, ఉన్నది లేనట్లుగా రెండును ఆరుగా అంటారే, ఆ విధంగా అన్నమాట. అనాత్మను చూసి ఆత్మగా భావిస్తుంది ఇది చిత్తము, ఈ మనసు. వస్తువు కాని దాన్ని వస్తువుగా భావిస్తుంది. వస్తువు అంటే ఏంది? సామాన్యం. వస్తువు అంటే సామాన్యాన్ని, ఆ యొక్క ఆ చైతన్యాన్ని వస్తువు అంటాం అన్నమాట. వస్తు దృష్టి, బుద్ధి బుద్ధి దృష్ట్యా, వస్తు దృష్ట్యా, వస్తు సిద్ధంగా, బుద్ధి సిద్ధంగా, ఇవన్నీ ఇందులో వచ్చేటువంటి పదాలు అన్నమాట. వస్తువు అంటే సామాన్యం, పరమాత్మ వస్తువు అంటే. పరమాత్మ కాని దాన్ని పరమాత్మగా భావించడం అంటే ఇందాక అనుకున్నాం కదా నిన్న, ఏంటి? ఆ ప్రపంచ పరమాత్మనే ప్రపంచంగా చూపిస్తుంది. ఉన్నది ప్రపంచం లేదు, పరమాత్మే, కానీ ప్ర పరమాత్మని ప్రపంచంగా చూపిస్తుంది. కాబట్టి వస్తువు కాని దాన్ని వస్తువుగా భావించడం ఏదైతే ఉందో, దేనివల్ల మిథ్యా జ్ఞానం, అసమ్యక్ దర్శనం. సమ్యక్ దర్శనం అంటే అంతా ఏకరూపమైన పరమాత్మని ఒకే రూపంగా చూడడం సమ్యక్ దర్శనం. అలా కాకుండా ఫలానా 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 ఇది అది విశేషాలుగా చూడడం అసమ్యక్ దర్శనం అన్నమాట. మిథ్యాజ్ఞానం, అస అసమ్యక్ దర్శనం దేని వల్ల కలుగుతుందో అదేనయ్యా చిత్తం. మూడు లక్షణాలు చెప్పారు. ఒకటేం చెప్పారు? అనాత్మని ఆత్మగా చూపిస్తుంది, వస్తువు కాని దాన్ని వస్తువుగా భావిస్తుంది, మిథ్యాజ్ఞానం అసం అసం అసమ్యక్ దర్శనాన్ని దేని కలిగిస్తుంది? ఏదిది? మనసు లేక చిత్తం.
మరి ఎందుకు ఎందుకయ్యా గురుదేవా, ఏంటిది, దే ఏం పని దీనికి, ఇది ఎందుకు ఇలా ఉంది అంటావా? అయ్యో ఏం చెప్తావు దీని కథ. ఎన్నో జన్మల నుండి దృఢమైనటువంటి అభ్యాసంతో ఇది ఏం చేసిందంటే దేహము దేహము మొదలైన వాటన్నిటిలో ఆత్మభావాన్ని పెట్టేసుకుంది. అంటే ఏంటి ఆత్మభావాన్ని పెట్టుకోవడం? ఈ దేహమే నేను, ఈ ప్రాణమే నేను, ఈ ఇంద్రియాలే నేను, ఈ మనస్సే నేను అని, ఇదంతా నాది, నేను, నాది, అహం, మమ, ఈ రెండింటి మధ్య లావాదేవీలు ఇవంతా కూడాను ఎన్నో జన్మల నుండి దృఢమైన అభ్యాసంతో బాగా గట్టిపడిపోయినాయి. ఏం చేస్తూ వచ్చింది ఇది మనసు? ఈ పదార్థాలను, విషయాలను ఊరికి అలా భావన చేయడం చేయడం చేయడం. నిన్న వాసన ఎలా ఏర్పడిందో చెప్పుకున్నాం. ఒకే విషయాన్ని గురించి పదే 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 దాన్ని భావన చేస్తే అది వాసన అవుతుంది అనుకున్నాం. అలాగా ఏమవుతుంది ఇది ఒక పదే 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 ఎన్నో జన్మలు దృఢమైనటువంటి అభ్యాసంతో ఊరికే అలా భావన చేసి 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 ఏమైపోయింది ఇది దృఢమైపోయింది గట్టిగా. ఫలితంగా ఏమైంది ఇది అతి చంచలమైపోయింది. జన్మ దు దుఃఖ జర వ్యాధి రూపమైనటువంటి సంసారం వచ్చి పడిపోయింది. దీనివలన ఈ మనసు చేసినటువంటి దుర్మార్గం వలన మనం ఈ సంసారంలో పడిపోయాము. కాబట్టి ఇక మనస్సు ఇలా పుడుతుంది అని చెప్పాను నీకు. ఇంకా ఇప్పటికే మీకు అనుమానం రావాలి, రామయ్య ఈ మనసు ఎలా పుట్టకుండా ఎలా చేయాలో చెప్పు అని అడిగేవా అడుగుతామనుకున్నాను, నువ్వు అడగలేదు, నేనే చెప్తున్నా. దేన్ని లోపలికి రానివద్దయ్యా, హేయాన్ని కానీ ఉపాధేయాన్ని కానీ. ఇది కావాల్సింది, ఇది వద్దు. కావాల్సిన దాన్ని లోపలికి రానియొద్దు, వద్దు అన్నదాన్ని లోప దేనిని లోపలికి రానియొద్దు. ఈ దేహం నుండి ఆత్మను వేరు చేసుకో అంటాడు మళ్ళీ. ఇది మళ్ళీ ఒక్కరూ మళ్ళీ కొంచెం వివరించుకోవాల్సినటువంటి విషయం ఇది. దేహం నుండి ఆత్మను వేరు చేసుకోవడం ఎలా అనేది, దేహం నుండి ఆత్మను వేరు చేసుకోవడం ఎలా, కఠోపనిషత్తులో భలే అద్భుతంగా చెప్తారు దీని గురించి. ఆ ఆ శరీరంలోంచి ఆత్మని వేరు చేసుకోవడం ఎలా అన్నది కఠోపనిషత్తులో వర్ణించి మళ్ళీ ఆయన యమధర్మరాజు మళ్ళీ వేరే కాన్సెప్ట్కి వెళ్ళిపోతారు. అయ్యా ఆ దేహం వేరేది ఏదైతే కదా, ఏదో అయితే కదా, ఆ దేహం కూడా పరమాత్మే కదా అని చెప్తాడనమాట తర్వాత. అది వేరే విషయం, మనం ఇప్పుడు ఆ విషయంలో పోవటం లేదు. ఎందుకంటే ఇక్కడ చూడండి, దేహం నుంచి ఆత్మను వేరు చేసుకోవడం ఎలా అన్నటువంటి విషయం వస్తే మనం అర్థం చేసుకోవాల్సింది ఉంది. ఏంటంటే శరీరం కూడా ఆత్మే కదా, దేహం కూడా ఆత్మే కదా. మనము కనిపించేటువంటి ప్రపంచం అంతా పరమాత్మే అన్నప్పుడు ఈ దేహం ఆత్మ కాదా? ఆత్మే కదా.
ఆత్మే కదా. ఆత్మ కానిది ఏదీ లేదు కదా ప్రపంచంలో. ఇక శరీరం నుండి ఆత్మను వేరుపరచడం అంటే ఏమొస్తుంది? ద్వైతం. ఇది ఏదో శరీరం ఒకటి వేరుగా ఉంది, ఆ శరీరం నుండి ఆత్మను వేరుపరచడం అంటే ద్వైతం వచ్చి కూర్చుంటుంది. కాబట్టి మనం ఎట్లా భావించాలి? అద్వైతంలో ఉన్న వాళ్ళము, ఇది అద్వైతం క్లాసు. ఈ శరీరం ఆత్మ కాదు అనుకోకూడదు. ఆత్మ లోపల ఆత్మ శరీరం కంటే భిన్నంగా ఉన్నది అనుకోకూడదు. ఈ ఆత్మ కాదు అనుకున్నటువంటి దాని నుండి ఉంది అనుకునే దాన్ని లాగడం అనేది లేదు. ఎప్పుడు నువ్వు ఇది ఆత్మ కాదు, దీని లోపల ఆత్మ ఉంది అనుకున్నప్పుడు దీంట్లోంచి లాగడం అనేది వస్తుంది. కాబట్టి మనం ఏమనుకోవాలంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి? శరీరం కూడా ఆత్మే, శరీరం కూడా ఆత్మే, దీనిలో ఉన్నది ఆత్మే, లోన ఉన్నది ఆత్మే, కనిపించే శరీరము ఆత్మే, ఇంద్రియాలు ఆత్మే, ఇంద్రియాత్మ, ఇంద్రియాలు ఆత్మే, మనస్సు ఆత్మే, ప్రాణము ఆత్మే, అన్నీ అంతా ఆత్మస్వరూపమే. అదే బ్రహ్మాత్మ, బ్రహ్మాత్మైక భావన, ఏకాత్మ భావన, బ్రహ్మాకార వృత్తి, ఇవన్నీ కూడాను దాని కిందకే వస్తాయన్నమాట. అర్థమైందా? కాబట్టి లోపల ఉన్నది ఆత్మే, శరీరం ఆత్మే. కాబట్టి ఇంకా మళ్ళీ లో ఇది వేరు, దీనిలోంచి లాగడం అనేది ప్రశ్నే రాదనమాట. అదే భావనలో ఉండాల. శరీరం కూడా ఆత్మే, దానిలో ఉన్నది ఆత్మే, వెలుపల లోపల అంతా ఉన్నదంతా కూడా ఆత్మే అనే భావనలో ఉండాలన్నమాట. ఇక కొత్తగా శరీరంలోంచి వెలుపలికి లాగాల్సిన అవసరం ఇక్కడేమీ ఉండకూడదు అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. మరి వెలుపలికి లాగకుండా ఎలా వచ్చింది అని అంటావా రామా? బయట ఉన్నది కూడా ఆత్మే కదా, ఇది కూడా ఆత్మే కదా, బయట ఆత్మే కదా, లోపల ఆత్మ, లోపల ఉన్నది ఆత్మే. దేనికి లోపల, దేనికి వెలుపల ఉంది? శరీరానికి. శరీరం కూడా ఆత్మే అనుకుంటే వెలుపల లేదు, లోపల లేదు, అంతా పరమాత్మే. దీనికి ఒక చిన్న ఉపమానం ఇస్తున్నాడు. ఒక కుండ ఉంది, ఘటం. ఈ ఘటంలో ఏముంది? ఖాళీ ఆకాశం ఉంది. ఆ ఘటం ఎక్కడుంది? ఆరు బయట పెట్టున్నాం మేడ మీద. దాని వెలుపల ఏముంది? ఖాళీ మహాకాశం ఉంది. లోపలేముంది? ఘటాకాశం ఉంది. ఆ ఘటంలో ఉన్నటువంటి ఆకాశము అన్ని వెలుపలికి లాగాలనా? ఎందుకు? అది ఆ మహాకాశంలోనే ఉంది. ఆ ఘటంలో ఉన్నది ఆకాశం ఆకాశమే, చుట్టూ ఉన్న మహాకాశంలో ఉన్నది ఆకాశమే. కాబట్టి ఇక ఈ ఘటము ఎక్కడుంది? ఆ ఘటము మహాకాశంలో ఉంది.
ఈ శరీరం ఒక ఘటం అనుకుంటే అసలు శరీరం ఎక్కడుంది ఇప్పుడు? ఆత్మలో ఉంది. అంత ఆత్మ చైతన్యంలో. శరీరము ఆత్మే. అంటే ఆ ఘటం ఆకాశంలో ఉన్నట్టు ఈ శరీరం కూడా చిదాకాశంలో ఉన్నది. చిదాకాశంలో ఉంది శరీరం కూడా, అది కూడా ఆత్మే. యువతల ఉన్నది అదే అయినప్పుడు మా దాన్ని లోపల నుంచి బయట లాగాల్సిన అవసరం ఇంకేమున్నది అంటున్నాడు ఇక్కడ. అవసరం లేదు. కనుక లోపల వెలుపల ఉన్నదంతా కూడాను స్వరూపమే, నా స్వరూపమే అన్నటువంటి భావనలో అలాగే ఉండు. లోపల నేను స్వరూపంగా ఉన్నాను, బయట నేను విభూతిగా ఉన్నాను అనుకో. ఇంకా చెప్ప కొంచెం ఒకరు పోవాలంటే స్వరూపంగా లోపల ఉన్నాను, బయట ఉన్నదంతా నా విభూతి అని అనుకో, అలాగే ఉండు. ఇప్పుడు ఏమి లాగాల్సిన అవసరం ఏమీ లేదు. అంత ఆ రకమైన ఆత్మకు భిన్నమైనటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ లాగిపారే, వాటిని లాగిపారే. ఆత్మకు భిన్నమైన భావాలన్నిటినీ లాగిపారే, ఆత్మను కాదు. కాబట్టి ఆత్మకు భా భిన్నంగా ఉన్న భావాలు లాగేస్తాం, ఆత్మను కాదు అనేటువంటి భావనలో నువ్వు ఉండు. ఇక లోపల ఉన్నటువంటి అయ్యే బా ఆలో వృత్తులన్నింటినీ గాన అమనస్కం చేసుకున్నట్లయితే, మనసులో స్పందం లేకపోతే, జ్ఞానంలో స్పందమే కదా మనసు, జ్ఞానంలో స్పందం లేకుండా అలాగే నిశ్చలంగా ఉంటే పరమాత్మ నువ్వే కదయ్యా, ఇంకేముంది బయట వెలుపల, అంతా చిదాకాశంలో ఉన్నట్టే. కాబట్టి మనకున్న దౌర్భాగ్యం ఏమిటి అంటే ఏదో ఒక వస్తువును గురించి పదే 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 భావన చేస్తూ ఉండడం. ఆ భావన చేసే కొద్దీ ఆ భావన దృఢమైపోయి వాసనగా మారిపోతుంది. మనం కానీ భావన అనేది చేయకుండా ఉన్నట్లయితే, దృశ్యం అనేది లేకుండా ఉన్నట్లయితే, ఇక మనకి భావన దృశ్యము లేనట్లయితే ఇక ఏమైపోతుంది? వాసనలుకి అవకాశం లేదు, ఇక మనస్సు ఉదయించేటువంటి అవకాశమే లేదు అని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం.